మేము ఈ లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. సో మా స్పీచ్ అందరి తర్వాత కూడా ఇక్కడ కూర్చున్న పిల్లలు బాల్య వివాహం చేస్తే ఏంటి, ఒకవేళ చేస్తే కనుక ఆ పరిణామాలు ఏంటి అన్నది పూర్తిగా స్కిట్ రూపంలో చూపిస్తారు. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పూర్వకాలంలో చైల్డ్ మ్యారేజ్ అన్నది చేశారు. ఇప్పుడు కూడా మనకి తెలియకుండా మారుమూలల ప్రాంతాల్లో కూడా చేస్తున్నారు. కానీ అలా చేస్తే అది పెద్ద నేరం కింద భావిస్తాము. దీనికంటూ ప్రొహిబిట్ చేయడానికి మనకంటూ ఒక చట్టం కూడా ఉంది. అది prohibition of child marriage act అని. దాంట్లో క్లియర్గా చెప్తారు, చైల్డ్ మ్యారేజ్ అంటే బాల్య వివాహం ఎవరైనా చేసినా లేదా ఎవరైనా చేసుకోమని ప్రోత్సహించినా వాళ్ళ తల్లిదండ్రులే కాదు, ఆ మ్యారేజ్కి ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళ మీద అందరి మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. 2 years punishment jail శిక్షతో పాటు 1 lakh rupee fine కూడా విధిస్తాము. సో అందుకే నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పిల్లల్ని బాగా చదివివ్వండి. ముఖ్యంగా ఆడపిల్లల్ని 18 years రాగానే పెళ్లి చేయకండి, 18 ముందు చేయకండి, 18 వచ్చిన తర్వాత కూడా వెంటనే చేయకండి. వాళ్ళకంటూ మంచి ఫ్యూచర్ ఉండాలి అంటే మంచిగా చదువుకొని వాళ్ళు ఇండిపెండెంట్గా బతకడం నేర్చుకున్న తర్వాతే పెళ్లిళ్ళు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఆపండమ్మా, ఆపండి. ఎవరు పెళ్లి చేస్తున్నారు? చిన్న పిల్లలకి పెళ్లి చేస్తున్నారని మా టీం మొత్తాన్ని తీసుకొచ్చాము.
చిన్న వయసులో పెళ్లి చేయొద్దని తెలియదా అమ్మ మీకు?
తెలియదు మేడం.
అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు?
18.
18 సంవత్సరాలు లెక్క లేదుగా. ఒకసారి 18 సంవత్సరాలు అంటే, ఒకసారి 19 సంవత్సరాలు అంటే. ఆధార్ కార్డు లేవు?
ఇంకా ఉన్నాయి మేడం.
10th మేము. అమ్మాయి చూస్తే చిన్నగా కనపడుతుంది, అబ్బాయి పెద్దగా కనపడుతుందిగా.
మా ఇంట్లో అమ్మాయి పెద్ద అమ్మాయి మేడం.
పెద్ద అమ్మాయి అయితే పెళ్లి చేస్తావా?
అమ్మాయి నాకు ముగ్గురు పిల్లలు మేడం. మా ఆయన చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయిండు. అందుకనే చదివించుకునే సొమ్మత లేక పెళ్లి చేస్తున్నారు మేడం.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏంటమ్మా ఇలా?
ఈ అమ్మాయికి షెల్టర్ అండ్ ఎడ్యుకేషన్ కావాలి మేడం.
అమ్మా,
చైల్డ్ మ్యారేజ్ చేస్తుంటే స్టాప్ చేసి తీసుకొచ్చాం మేడం.
అమ్మకి 18 సంవత్సరాలు లేవా అమ్మా? సరే అమ్మా, ఈమెకు బాల సదనంలో అడ్మిషన్ ఇస్తున్నా.